Boyapati Muralikrishna, cooperative bank chairman, B B గన్నవరం మండలం, బీబీగూడెం విలేజ్. నేను గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసి ఉన్నా, తర్వాత వైసీపీ గవర్నమెంట్కి అనుకూలంగా ప్రయాణం చేసి ఉన్నా, తర్వాత చంద్రబాబు గారు, లోకేష్ గారి కార్యక్రమాలకి ఆకర్షితుడై ఎన్నో సంక్షేమ పథకాలు అమలుపరచాలి, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే కాంక్షతో మేమంతా తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యి మనస్ఫూర్తిగా పనిచేయడానికి అన్ని రకాల అన్ని వేళలా అహర్నిశలు శ్రమించి పనిచేయడానికి సిద్ధంగా నిత్య అనునిత్యం పనిచేస్తూ ఉన్నాం.
సార్, ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం వచ్చి ఆ, ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది. ఇచ్చిన హామీలు ఎలాంటి హామీలు అమలు చేశారు?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీల్లో నైంటీ పర్సెంట్ హామీలు అమలుపరిచినట్టేగానే నా అభిప్రాయం. ఒకటి, విద్య ఉద్య చదువుకునే వాళ్ళకి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాలు జరిగినాయి. దాంతోపాటు రైతు భరోసాలు వచ్చినాయి. దాంతోపాటు పెన్షన్లు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. పెట్టుబడులు, అమరావతి, IT రంగం, వీటన్నిటిలోనూ అనేక రకమైన అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు వల్లనే సాధ్యపడుతుందనే అభిప్రాయంతోనే మేము పార్టీకి సపోర్ట్ చేసి రావటానికి ప్రధాన కారణం. దానికి తోడు మాకు పోలవరం, పోలవరంలో గతంలో రకరకాలుగా టైం సెన్స్ లేకుండా వాటర్ వచ్చాయి. ఈనాడు పరిస్థితులు చాలా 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 బాగున్నాయి. అన్ని రకాలుగా మేము సమృద్ధిగా ఉన్నాం. మా గ్రామానికి వచ్చేసరికి ప్రత్యేకించి బోల్డంత అనంతమైన డెవలప్మెంట్ తీసుకొచ్చాం. గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు కూడా ఈ గ్రామం బోల్డంత డెవలప్ అయింది. అదే పరిస్థితిలో ఈనాడు కూడా బోల్డంత డెవలప్మెంటు. మా విలేజ్లో ఎక్కడా జానెడు సిమెంట్ రోడ్డు ఖాళీ లేదు. అన్ని రకాలుగా రోడ్లు కానీ అన్ని రకాలుగా ఉన్నాయి. చిన్న చిన్నవి ఉంటాయి, అవన్నీ చేసుకుంటూ పోతున్నాం. పని జరుగుతుంది. ఈ సంవత్సరన్నర కాలంలోనే మేము చాలా అభివృద్ధి చేసుకోగలిగాం. ఇప్పటికీ ఇంకా చేస్తూ ఉన్నాం, చేస్తాం కూడా.
సార్, ఇప్పుడు మరి గతంలో మ్, గత ప్రభుత్వం టైంలో పేదలకు సంక్షేమ పథకాలు ఇచ్చేటప్పుడు ఇది శ్రీలంక అవుతుంది ఆ, ఇట్లా విమర్శించేవాళ్ళు, అప్పులు చేయటం వల్ల నష్టం జరుగుద్దని విమర్శించేవాళ్ళు. ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం కూడా ఎక్కువ అప్పులు చేస్తుంది, ఎక్కువ సంక్షేమ పథకాలు ప్రజలకి ఫ్రీ పథకాలు ఇస్తుంది.
గతంలో చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలు పెట్టి పబ్లిక్కి నొక్కుడు అనే కార్యక్రమం పెట్టి అలవాటు చేసి డెవలప్మెంట్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఆగం చేసిన పరిస్థితులు. చంద్రబాబు గారు సైమల్టేనియస్గా డెవలప్మెంటు చేస్తున్నాడు, పథకాలు కూడా ఇస్తున్నాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు జరుగుతాయి. ఆర్థిక పరిస్థితులు సహకరింపుతో ప్రయాణం జరుగుతుంది. భవిష్యత్తులో ఆ ఆడపిల్లలకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళ ఆడాళ్ళకి కూడా పదిహేను వేల పదిహేను వందల రూపాయలు ఇస్తాను అని చెప్పి హామీ పెట్టారు. ఉచిత బస్సు ఇచ్చారు. ఏ రకంగా చూసినా డెవలప్మెంటు అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే డెవలప్మెంటు. అదే విద్యారంగంలోనూ IT రంగంలోనూ లోకేష్ బాబు కూడా అదే పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు కూడా నిత్య అనునిత్యం పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నట్టుగా ఉన్నారు. ఆయన సినిమాలో ఉంటే ఎంత బిజీగా ఉండేవాడో తెలియదు, కానీ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాత్రం అహర్నిశలు వారు కూడా శ్రమిస్తున్నారు. టోటల్గా ఈ గవర్నమెంటు మాకు తెలిసినంత మాత్రంలో అనేక రకాల విమర్శలు చేసేవాళ్ళు చేస్తే చేసి ఉండొచ్చు తప్ప చాలా బెటర్గా ఉందనేది మా భావన. పోలవరం పోలవరం గత పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పోలవరంలో వాటరు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో ఏం జరుగుతాయో కూడా తెలియని స్థితి ఉండేది. ఫ్లడ్ ఎప్పుడు వస్తుందో, మోటార్లు ఎప్పుడు వదులుతారో, రైతులకు ఎప్పుడు అవసరమో తెలియని స్థితి ఉండేది. అక్కడ కాపర్ డామ్ అంటారు, ఇంకేదో అంటారు, ఇంకేదో అంటారు, వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తామన్నారు. ఈనాటికి కంప్లీట్ అయిన పరిస్థితులు లేవు. ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత నిమ్మల రామానాయుడు గారు దాని గురించి అహర్నిశలు అదే ఉద్యోగంతో పోలవరం ఎట్టి పరిస్థితుల్లోనూ కంప్లీట్ కావాలి, మన హయాంలో దాన్ని పూర్తి చేయాలనే అభిప్రాయంతో ఎంతో శ్రమించి పనిచేస్తున్నారు. గత ప్రభుత్వం నిర్వీర్యం చేసేసింది. లోపల ఉన్న లోతట్టాళ్ళకి సరైన వాళ్ళ కాంపెన్సేషన్ కూడా ఇచ్చిన స్థితిగతులు లేవనేది వాళ్ళ వేదన. అవన్నీ కూడా క్లియర్ చేసి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, రామానాయుడు గారు కూడా పోలవరం మీద కాన్సన్ట్రేషన్ చేసి చాలా ఫాస్ట్గా వర్క్ చేస్తున్నారు. ఇమీడియట్గా త్వరలోనే పూర్తవుతుంది. మేము ఇంకా సస్యశ్యామలంగా ఉంటామనేది మా అభిప్రాయం. అలాగే అమరావతి అమరావతికి వెళ్తే కరతమ్మ చెట్లు, చెత్త చెదారం, నానా చండాలం అంతా అక్కడే ఉంది. దాన్ని క్లియర్ చేసి ఎన్నో రకాలుగా ఎంతో డెవలప్మెంటు ఆల్రెడీ అక్కడ దేవాలయాల కాడి నుంచి, బిల్డింగ్ల కాడి నుంచి, హైకోర్టు దగ్గర నుంచి హైకోర్టు దగ్గర నుంచి క్వార్టర్స్ దగ్గర నుంచి, ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళ క్వార్టర్స్ దగ్గర నుంచి, అసెంబ్లీ మళ్ళీ కొత్తది ఇది చేయడం కోసం కానీ అన్ని రకాలుగా డెవలప్మెంట్ ఎంతో జరుగుతుంది. దానికి మా నేషనల్ హైవే నుంచి ఒక ఫాస్ట్ ట్రాక్ రోడ్డు కూడా అమరావతి మీదుగా వెళ్తుంది. కాజా దగ్గర దిగు దిగుతాం, ఇక్కడ ఎక్కితే మేము ఇరవై నిమిషాల్లో అమరావతి వెళ్తాం. అలాంటి పరిస్థితులన్నీ చేస్తూ ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వం చేయక ఎవరూ చేయటానికి సాధ్యపడే పరిస్థితులు లేవు. That is Chandrababu, that is Lokesh, that is Pawan Kalyan. విద్య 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 దగ్గరకు వచ్చేసరికి లోకేష్ బాబు ప్రతి దానిలోనూ ఎన్నో సంస్కరణలు తేవాలనే అభిప్రాయంతో అహర్నిశలు శ్రమిస్తున్నారు. దాంతోపాటు IT రంగం IT రంగం మొన్న ఈ మధ్యనే రీసెంట్గా గూగుల్ వాళ్ళు కూడా వైజాగ్ వచ్చారని, ఇంకా ఏదేదో రకరకాల కంపెనీస్ వైజాగ్ అనేది ఒక IT hub లాగా తయారయ్యి మరో హైదరాబాదు వైజాగ్ అవుతుందనే అభిప్రాయం గవర్ పబ్లిక్లోనూ ఉంది, జనంలోనూ ఉంది, పార్టీలోనూ ఉంది. మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. విశాఖ అనేది ఒక IT hub, విజయవాడని తలదన్నేలాగా, హైదరాబాద్ తలదన్నేలాగా ఉంటుందనేది మా అభిప్రాయం, రాజధానిగా ఉంటుందనేది మా అభిప్రాయం.
ఆర్- ఆర్థిక రాజధాని.
అలాగే అమరావతి కూడా, అమరావతి గత పంతొమ్మిది ఇరవై నాలుగుకి ఇరవై నాలుగుకి ఇరవై ఆరు రాబోయేదానికి ఎంత తేడా ఉందనేది మీరు చూస్తేనే అర్థమైపోవాలా. అక్కడున్న డెవలప్మెంట్ కానీ, పరిస్థితులు కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ, బిల్డింగ్స్ కానీ, ఏ రకమైన అయినా కానీ చాలా చాలా గొప్పగా ఉన్నాయి. మాకు ఇక్కడి నుంచి హైవే వేశారు. మాకు దాదాపు అమరావతి నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ట్వంటీ మినిట్స్ పడుతుంది మేము అమరావతి వెళ్ళటానికి, అంతే. చాలా షార్ట్ లెంగ్త్ ఉంది మాకు. మాకు కూడా అమరావతి దగ్గరలో ఉండటం ఎంతో డెవలప్మెంట్ ఉంది. భూముల రేట్లు పెరిగినాయి, పిల్లల పరిస్థితులు బాగుంటున్నాయి, అన్ని రకాలుగా బాగుంది. ఈ కూటమి గవర్నమెంట్ వచ్చినందువల్ల ఉన్న సుఖం గత గవర్నమెంట్లో ఎంత ఎంత మానసిక రోదనకు గురయ్యారో పబ్లిక్, అది మాకు ప్రత్యక్షంగా కింద జనానికి అర్థమైపోతుంది. అది పరిస్థితులు.
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. ఒక ఆరు నెలల్లో మరి కొత్త స- మళ్ళీ కొత్త ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. మరి ఇలాంటి తరుణంలో ఈసారి మరి ప్రజలు తీర్పు ఎలా ఉండబోతుంది? మొన్ననే మీకు అఖండ మెజారిటీ ఇచ్చారు ప్రజలు కూటమి ప్రభుత్వానికి. మరి స్థానిక సంస్థల్లో మీకు మరి ఆ- అనుకున్న ఫలితాలు వస్తాయా? ఏమన్నా మీకు ప్రాబ్లం ఎదురు తిరిగే పరిస్థితులు ఉంటాయి?
స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ అనేది ఒక ఒక ప్రాబ్లము. రిజర్వేషన్ను బట్టి విలేజ్లు డైవర్ట్ అవ్వటానికి మార్గాలు ఉంటాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నూట అరవై ఐదు వచ్చినాయి కదా అని చెప్పి మేము నిమ్మకి నీరెత్తినట్టు ఉంటా కుదరదు. కష్టపడాలి, శ్రమపడాలి. రూలింగ్ గవర్నమెంట్కి ఎప్పుడు ఎంతో కొంత వ్యతిరేకత భావం చిన్న చిన్నవి ఉంటాయి. అవన్నీ లోకల్ నాయకులుగా మేము సరి చేసుకుని సరి చేసుకుని చేపించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మన రిజల్ట్ లాగానే ఉంటుందనేది నా భావన. నూటి నూరు పాళ్ళు మార్పు అయితే కనపడట్లా. పబ్లిక్ చాలా తెలివిగా ఉన్నారు, చాలా ఆలోచన పరంగా ఉన్నారు. డెవలప్ని చూసి చంద్రబాబు గారు కోటేశారు. అదే ఉద్దేశంతోనే లోకల్ లోకల్ బాడీస్లో కూడా ఆ రిజల్టే వస్తుంది అనేది నా ఆలోచన.
సార్, ఇప్పుడు మరి ప్రజల్లో స్పందన ఎట్లా ఉంది సార్? ఈ కూటమి ప్రభుత్వం ఈ ఒకటిన్నర సంవత్సరం పాలన మీద ప్రజలు ఏమనుకుంటున్నారు?
ఏమండి, కూటమి ప్రభుత్వం ప్రజల్లో డ్వాక్రా గ్రూపు మహిళల దగ్గర నుంచి, అగ్రికల్చర్ రైతు కూలీ దగ్గర నుంచి, కార్పొరేట్ స్టైల్లో IT ఉద్యోగాలు చేసేవాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కడు కూడా ఆనందదాయకంగా, సంతోషంగా, చాలా ఫ్రీగా ఉన్నారు, చాలా ఫేవర్గా ఉన్నారు, అనుకూలంగా ఉన్నారు. దానికి తోడు మా లోకల్ ఎమ్మెల్యే గారు కూడా అన్ని రకాలుగా ఎర్పంగూడెం గురించి కానీ, మల్లవల్లి కారిడార్ గురించి కానీ, రకరకాలుగా సంస్కరణలు కానీ డెవలప్మెంట్ మీద నుంచి కానీ బోల్డ్ అనే రకాల ప్రతిపాదనలు తీసుకొచ్చి పనిచేయించే అభిప్రాయంతో వారు కూడా పనిచేస్తున్నారు. మాకు చాలా హ్యాపీగా ఉంది.
సార్ మరి మరి కార్యకర్తలు ఈ కార్యకర్తలు ఈ గత ఐదేళ్ల నుంచి బాగా ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు.
చాలా
మన ఎన్నికల్లో సైనికుల్లాగా పనిచేశారు. మరి కార్యకర్తలకి మీరు ఇచ్చే భరోసా ఏంటి?
కార్యకర్తలు కూడా ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్లో కార్యకర్తలు కింద కింద కేటర్లో కుమ్ములాడుకుంటాం అనేది సహజం. అది పెద్దగా ఎఫెక్టబుల్గా ఏమీ లేదు, అవన్నీ సమస్య పోతాయి. లోకల్ లోకల్ నాయకులు, మధ్య మధ్యతరగతి నాయకులు అందరూ కూడా వాళ్ళందరినీ సమన్వయం చేసుకోగలరు, చేస్తారు, చేసుకుంటారు. వాళ్ళ అవసరమే పార్టీకి ఉంది, పార్టీ అవసరం వాళ్ళకు ఉంది. కాబట్టి అందరూ సమన్వయంగా చేసుకుని డెవలప్మెంట్ దిశగా ప్రయాణం చేయటానికి చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు.
సార్ చెప్పండి.
పెన్షన్ల కాడికి వచ్చేసరికి నాలుగు వేలు పెన్షన్ ఇస్తే ప్రతి అవ్వ తాత, ప్రతి వికలాంగుడు ఆరు వేల రూపాయల పెన్షను, ఇంకా డిజేబుల్ బెడ్ రీడన్ వాళ్ళకి పదిహేను వేల రూపాయల పెన్షను, డయాలసిస్ పేషెంట్లు ఫిజికల్లీ ఇది ఉన్న వాళ్ళకి పదివేల రూపాయల పెన్షను. వీళ్ళందరూ ఫస్ట్ తారీఖు వచ్చేసరికి ఎంత పెన్షన్ వస్తుంది, IT ఉద్యోగికి కూడా ఇంత రావట్లేదు, మనం ఏమీ చేయకపోయినప్పటికీ కూడా ఎంత పెన్షన్ వస్తుందనే ఫీల్తో వాళ్ళందరూ వాళ్ళకి కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, పార్టీ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు అందరూ ఓకొమ్మడిగా వెళ్ళి అందరికీ పెన్షన్లు ఇస్తూ చాలా సంతోషంగా వ్యక్తపరుస్తున్నారు. ఒకళ్ళిద్దరు ఏదన్నా డిస్టర్బెన్స్గా ఇబ్బందిగా బిహేవ్ చేసినప్పటికీ కూడా అది పెద్ద ఇబ్బందికరం కాదు. అందరూ ఐక్యతగానే పనిచేస్తున్నారు. ఆ ఐక్యత రేపు స్థానిక సంస్థల్లో విజయానికి దారితీస్తుంది. చిన్న చిన్న పొరపాట్లని సరిచేసుకునే పరిస్థితిలో ఉన్నారు. చంద్రబాబు గారు, పల్లా శ్రీనివాస్ గారు, లోకేష్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టారు బాగా. అన్నీ సమస్య పోతే ఏ రకమైన ఇబ్బందులు ఉండవు. అన్ని రకాలుగాను పార్టీ ముందుకెళ్తుంది, విజయం సాధిస్తుంది. అదే మా అందరి విజయం. ఈ కార్యకర్తలందరూ కూడా ప్రతి ప్రతి ప్రోగ్రామ్ని చాలా కేర్ఫుల్గా చేసి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కూటమి ప్రభుత్వాన్ని ఇదే మెజార్టీతో ఇదే సీన్తో చేస్తేనే ఈ ఆంధ్రప్రదేశ్ కాపాడబడద్ది, ఈ అమరావతి రక్షింపబడద్ది, ఈ పోలవరం కంప్లీట్ అవుతుంది, వైజాగ్ IT కారిడార్గా కూడా అన్ని రకాలుగాను పెరుగుంటుంది. ఆరోగ్యశ్రీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అన్ని రకాలుగా కూడా అమలుపరిచి అన్ని రకాలుగా కూడా ఈ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి కారణంగా ఉంటుందనేది నా అభిప్రాయం.
Thank you.
Boyapati Basava Purnaiah alias Nalababu.
Okay sir, ఇప్పుడు మరి మీ మొదటి మీ ప్రస్థానం, మీ రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది, మీ గురించి ఒక రెండు మాటలు చెప్పండి.
ఫ్యామిలీ అసలు కమ్యూనిస్ట్ పార్టీ. ఎన్టీ రామారావు గారి అభిమానంతో, ఎన్టీ రామారావు గారు అంటే చాలా ఇంట్రెస్ట్తో ఎనభై రెండు నుంచి టీడీపీ పార్టీలో జాయిన్ అవ్వటం, ఆ రోజు నుంచి నేటి వరకు కూడా టీడీపీ పార్టీ కోసం చేయటం జరిగింది.
ఇప్పుడు మీరు మాజీ సర్పంచ్ కాదు కదా సార్, మీరు మస్ట్ సర్పంచ్గా పోయారు.
ఎనభై ఎనిమిది నుంచి
ఓకే. మరి అప్పుడు మీ అనుభవాలు ఏంటి సార్? అప్పుడు ఎలా మీరు
అసలు రాజకీయం ఎనభై ఎనిమిది నుంచే సర్పంచ్ ఏంటో, గ్రామాల్లో అభివృద్ధి ఏంటో కూడా అంతకుముందు అసలు ఏం జరిగిందో ఈ డెవలప్మెంట్ అనేది తెలిసేది కాదు అసలు. ఎనభై ఎనిమిది సర్పంచ్ అయిన దగ్గర నుంచి ఓవర్ ట్యాంక్స్ కానీ, వాటర్ సప్లై స్కీములు కానీ, గ్రామ పంచాయతీ కార్యాలయాలు కానీ, గ్రామాల్లో రైతు వారీగా ఉన్న డొంక రోడ్లు, మెయిన్ విలేజ్ రైతులు వెళ్తానికి పొలాలకు వెళ్ళే రోడ్లు కానీ, మొత్తం డెవలప్మెంట్ అంటే చూపించింది ఎనభై ఎనిమిది నుంచే మొదలైంది ఈ గ్రామం విలేజ్ డెవలప్. నేటి వరకు అదేవిధంగా డెవలప్మెంట్ విషయాల్లో బ్రహ్మాండంగా ఏ గ్రామానికి లేని సౌకర్యాలన్నీ మా గ్రామంలో ఏర్పాటు చేసుకున్నాం. అది మా వాడు సహకారం, ఇద్దరం కలిసి పనిచేయబట్టే ఇవాళకి బోయపాటి మురళీకృష్ణ మా కోఆపరేటివ్ బ్యాంక్ ఎక్స్ సర్పంచ్ కూడా చేశారు ఆయన. ఇద్దరం కలిసి ఇవాళ ఈ పంచాయతీ కార్యాలయం చూశారు కదా, ఇప్పుడు దాదాపు అరవై లక్షలు, యాభై ఐదు లక్షల పైన అరవై లక్షలు దాదాపు అవుతుంది. అది కట్టగలిగామంటే అది ఒకరికొకరు సహకరించుకుని గ్రామాభివృద్ధి కోసం చేయబట్టి వాళ్ళకి ఆ పంచాయతీ కార్యాలు చేయగలుగుతున్నాం.
ఇప్పుడు మీ గ్రామంలో ఇక ఇంకా చేయాల్సినవి ఏమున్నాయి సార్? ఇంకా మిగిలిపోయినాయి అంటే మీరు?
ఈ మాకు ఒకటే ఉంది, డ్రైనేజ్ వ్యవస్థ ఒక్కటి తప్పితే ఈ గ్రామంలో చేయాలి హండ్రెడ్ పర్సెంట్ సిసి రోడ్లు, హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా సిసి రోడ్డు అనేది వేయకుండా లేదు. ఓన్లీ ఒక్క డ్రైనేజ్ వ్యవస్థ ఒక్కటే ఉంది. అది ఫండ్స్ ప్రాబ్లం వల్లనే చేయలేకపోయాము. అది ఇది మైనర్ విలేజ్ అవటం, ఆదాయ వనరులు తక్కువ అవటం వల్ల ఆ డ్రైనేజ్ వ్యవస్థను కొంచెం చేయలేకపోయి లేట్, అది ఒక్కటే మిగిలింది. అది కూడా తొందరలోనే చేయగలుగుతామని ఆశిస్తున్నాం.
సార్ ఇప్పుడు మరి మేము మాకు మీడియా వాళ్ళకే చాలా సంతోషంగా ఉంది సార్. ఒక గ్రామస్తులు కలిసి పంచాయతీ బిల్డింగ్ నిర్మించుకోవడం అనేది మీ దగ్గర చూస్తున్నాము. మరి దీని గురించి చెప్పండి సార్.
ఇది దాతల సహక దాతల సహకారంతోనే ఆ పంచాయతీ బిల్డింగు నిర్మాణం జరుగు పూర్తయింది వాళ్ళ నేటి వరకు. రేపు ఇరవై ఆరో తారీఖు ఉదయం పదింబావుకి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఓపెనింగ్ జరుగుతుంది. అంతా దాతల సహకారమే కానీ ఇది వేరేగా గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధులు కాదు. మా దాతలు ఏదో మా ఇద్దరి కోరిక మీద దాతల సహకారం చేపట్టి స్థలదాతలు కూడా ఆ స్థలం కూడా దాతలు ఇచ్చారు కాబట్టి ఆ బిల్డింగ్ని మేము నిర్మ చేయగలిగాం. అది
Thank you.
Secretary.
వస్తున్నారు వస్తున్నారు.
చూడాలంటే తుడిచాను సార్, ఊడుస్తున్నాము. ఊడ్చినా ఊడ్చినా తుడుస్తాను.
తడిగుడ్డతో తుడవాలి. మీరు కాళ్ళు కట్టుకుని లోపలికి వెళ్ళాలి. తడిగుడ్డతో తుడుచుకుంటూ బకెట్లో నీళ్లు పెట్టుకుని తడిగుడ్డ పెట్టుకుని కొంచెం దూరపు మా నీళ్ళలో ఉంచి పెండటం మళ్ళీ కొంచెం చూపిస్తుంది. ఇది ఎక్కడ పెడతారు?
ఎక్కడ రాత్రి? హలో.
కాదురా, ఇక్కడ చూస్తారేంట్రా, ముందు చూస్తారేంట్రా?